హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బెండకాయ టమాటా చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కూడా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది. నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దీన్ని కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను అర కేజీ బెండకాయలు, ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కొంచెం అంటే మీడియం సైజు ఒక ఏడెనిమిది వేసాను. చూడండి, కొంచెం నూనె ఎక్కువ పడుతుంది దీనికి, తప్పదు. ఓకే, ఇది నూనె వేడెక్కింది. దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగు పొడుగు కట్ చేశాను, అది వేసుకోండి. అది వేగాలి. పచ్చిమిర్చి వేగినాయండి. ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేగాలి. ఇది వేగడానికి కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే తొందర వేగుతాయి. పావు టీ స్పూన్ పసుపు. చూడండి, సగం వేగిన ఉల్లిపాయలు. ఇప్పుడు మనం బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం ఇలా కలపండి. ఇవి వేగాలండి మంచిగా, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇందులో ఉన్న జిగురు అంతా కూడా మనకి పోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, చక్కగా వేయించుకోండి. ఓకేనా? తర్వాత చూద్దాము. చూడండి, బెండకాయలు మంచిగా వేగినాయి. నేను ఐదు నిమిషాలు మంచిగా నూనెలోనే వేయించుకున్నాను. ఇలా ఉండాలి. ఇప్పుడు జిగురు కూడా లేదండి, మనకి నూనె కూడా కొంచెం బయటకు వస్తుంది. ఇప్పుడు మనం టమాటాలు అవి వేసుకుందాము. ఇలా అనుకోండి, మధ్యలో ఈ టమాటాలు పెట్టుకుందాము, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారాలు వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. అప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా కలపండి. టమాటాను కలిపేసి కొంచెం మూత పెడదాము మనము. ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టాలి. తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఇలా చేస్తే టమాటాలు తొందరగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం కలిపేయండి.
ఇది కొంచెం ఇట్లా ముద్దలాగా ఉంటుందండి, పల్చగా ఉండదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. నేను ఎక్కువ వేస్తున్నాను కొత్తిమీర, మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం వేసుకోండి, మీ ఇష్టం. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. ఇది భలే రుచిగా ఉంటుందండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెడదామండి. ఒక టూ మినిట్స్ తర్వాత మన కూర అయిపోయినట్టే, అప్పుడు చూద్దాము. కర్రీ అయిపోవచ్చిందండి. ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తాను. చూసారా, ఉడికిపోయింది. ఇలా చేస్తే మనకి జిగురు అనేది ఉండదండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. ఈ సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటాను. ఇందులో మనం ఎక్కువ మసాలాలు వేసింది లేదు, ఏది లేదు, న్యాచురల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఓకేనా? నేను సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. చూసారండి, బాగా వచ్చింది కదా, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. మరి బెండకాయ టమాటా మీకు నచ్చితే, ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకొని మీరు చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి? మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.